అరే నేను అన్నాను, అరే ఒకటి అలవాటు అయిపోయింది కదా, నిండా మునిగినోడికి చలేందుకు, ఈ అమ్మాయి కూడా వద్దంటుంది కదా, విడాకులు ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకోరా అంటే, అట్లా ఎట్లా చేసుకుంటానంటే నేను చేసుకో, నాకు ఈ అమ్మాయి కావాలా, నేను ఇంకెవరిని పెళ్లి చేసుకో, నాకు విరక్తి పొందింది అంటాడు వాడు. ఈ అమ్మాయి ఏమో నాకు వాడు వద్దంటే వద్దు, నేను విడాకులు ఇస్తానంటది. హైకోర్టు చేసినటువంటి పెళ్లిలాగా అయిపోయింది ఇది. మరి ఏం చేయాలో అర్థం కాక నిన్న వన్ టౌన్ పిఎస్ చిట్టినగర్కి వెళ్ళి కన్సర్న్ సిఐ గారిని అడిగి ఆ అమ్మాయిని అడిగితే, ఆ అమ్మాయి ఏమో మెసేజ్లో నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను మిస్ అవుతున్నాను అంటది. ఎదురుగా వస్తే నువ్వు నాకు అక్కర్లేదు, నేను విడాకులు ఇస్తానంటది. ఇదేంటమ్మా అంటే మా నాన్నగారు బాధపడుతున్నారంటది. అసలు నాకు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో నాకు ఏమీ అర్థం కాక వాళ్ళ నాన్నగారికి నేను ఒకటే చెప్పానండి, సార్ మీరు మంచి వాళ్ళు, మీకు మంచిగా జరిగిద్ది అని చెప్పాను. ఏం మంచి జరిగిద్ది? ఆ అమ్మాయి వాడికి విడాకులు ఇచ్చేసిద్ది, అప్పుడు వాళ్ళ నాన్నగారికి ఆ అమ్మాయి పక్కనే ఉంటుంది, సపోర్ట్గా ఉంటుందేమో. ఎందుకంటే ఆ కుటుంబం చాలా మంచిదండి, చాలా ఒబీడియంట్గా కూడా ఉన్నారు. బిడ్డ తప్పు చేస్తే ఆ వయసులో ఏ బిడ్డ తప్పు చేసినా తండ్రి కోప్పడతాడు, నాలుగు దెబ్బలేస్తాడు, గొంతు పట్టుకొని పైకి లేపుతాడు. ఒకవేళ ఆ అమ్మాయిని చంపాల్సి వస్తే ఆ అమ్మాయిని చంపుతాడు, అతను చస్తాడు. పరువు హత్యలు అంటే ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ మీరు అంటారు కదా ఇద్దరిని కూర్చొని మాట్లాడచ్చు కదా అండి, ఇద్దరిని కాదు సార్, ఇద్దరు కుటుంబాలని కూర్చున్నా నాకు అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు కూడా ఆ అబ్బాయి కాల్ చేస్తూ ఉన్నాడు, ఏమి నాకు అసలు ఎట్లా చెప్పాలి, ఆ అమ్మాయిని ఇచ్చి పంపిస్తానంటే సీఏ గారు అంటారు ఆ అమ్మాయికి ఇష్టమైతే ఇప్పుడు కూడా నేను మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చి ఆ అమ్మాయిని పంపిస్తానండి అంటాడు. ఏమ్మా ఒక్క మాట చెప్పు, నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదా, నువ్వు ఎందుకు మెసేజ్లు చేస్తున్నావు అతనికి, నీకు ఇష్టం ఉంటే వెళ్ళిపోమ్మా ఒక్క అడుగు అంటే, నాకు ఇష్టం లేదండి, నాకు నమ్మకం లేదండి, నాకు సెక్యూరిటీ లేదండి. ఈ బుడబుక్కల నమ్మకం సెక్యూరిటీ పెళ్ళి కాకముందు ఉండాలి. పెళ్ళయి వాడితో ఉండి ప్రెగ్నెంట్ అయ్యి ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చి ఈరోజు నాకు సెక్యూరిటీ కావాలి, నాకు సేఫ్టీ కావాలి, నాకు నమ్మకం లేదు అని వదిలేస్తే రేపు ఇంకొకరిని చేసుకుంటాం, వాడి దగ్గర సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుందా? ఇప్పుడు సమస్యని సాల్వ్ చేసుకోవాలో సమస్యని ఎదుర్కోవాలో కానీ తప్పించుకొని వెళ్ళిపోతే ఇంకొక సమస్య వస్తుంది.